ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి, ఈ మంగళకరమైన రోజున నీతో మాట్లాడడానికి వచ్చాను బిడ్డ. నీ తండ్రిగా హెచ్చరిస్తున్నాను. ఇది నీకైన రహస్యం, వెంటనే వినిబిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా, నీ సాయి తండ్రి మీద నువ్వు ఎంతో ప్రేమగా ఉన్నావు కదా బిడ్డా, ఇది నాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. నా బిడ్డను కాలమంతా కూడా కాపలాగా ఉండి కాపాడాలని ఆశగా ఉంది బిడ్డా. జీవితంలో ఎన్నో ఇబ్బందులు చూసి ఉంటావు కదా, దిగులు పడకు తల్లి. అతి త్వరలోనే అందనంత ఎత్తులో నిలబెట్టబోతున్నాను బిడ్డా. ఎప్పుడు కూడా చెప్పే మాటలే కదని అనుకుంటున్నావేమో, అలా కాదు బిడ్డా. జరిగిపోయిన కాలాన్ని కొద్దిగా తిరిగి చూడు. ఎన్ని చిక్కులు, ఎన్ని ఇబ్బందులు దాటి వచ్చావో, ఆ కాలం నీకు ఏం నేర్పించిందో అని కొద్ది కొద్దిగా నువ్వే ఆలోచించుకో బిడ్డా. నీ కుటుంబంతో గడిపిన కష్టాలన్నీ కూడా, చిక్కులు కూడా, నిద్రలేని రాత్రులు అన్నింటినీ కూడా ఆలోచించి చూడు బిడ్డా. ఎంతో ఆప్యాయంగా ఉండే నీ స్నేహితులే నీతో సంతోషంగా గడిపిన వారు ఇప్పుడు నీ దగ్గర లేకుండా పోయారు. నీ ప్రాణంగా ఎంతో దగ్గర అనుకున్న వారు కూడా నీకు అందనంత దూరంగా వెళ్ళిపోతున్నారు. అది ఎందుకని నీకు తెలియకుండా ఉంది కదా బిడ్డా. కానీ అలాంటి సమయంలో ఎవరూ నీకు ఉన్నా లేకపోయినా సరే నీ సాయి మాత్రం నీ వెంటే ఉంటాను కదా. ఎవరు చెయ్యి విడిచినా సరే నేను మాత్రం నీ చెయ్యిని విడిచి వదలలేదు బిడ్డా. నీ బాబాని ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉన్నాను. సాయి తండ్రి అని పిలిచే నా మీద అంత ప్రేమ కురిపించిన నిన్ను మాత్రం నేను ఎప్పుడు ఎందుకు వదులుకుంటాను చెప్పు బిడ్డా.
నీ భారాలన్నింటినీ కూడా నేను మోస్తాను. ఆ భారాన్ని నాకు ఎంతో సంతోషాన్నిచ్చే ఒక భారంగా నేను మోస్తాను. నీకు కష్టాలు వచ్చినా బాధలు వచ్చినా భుజం తట్టి పరిష్కారం చూపిస్తాను బిడ్డా. నీది తప్పు కాదని తెలిసినప్పుడు కూడా నీకు అందరూ కూడా విరోధంగా మాట్లాడారు. చాలామంది కూడా నువ్వు మంచి స్థాయిలో ఉన్నారని అనుకున్నారు. నువ్వు ఎప్పుడైతే నువ్వు దిగువ స్థాయిలోకి వెళ్ళావో అందరూ కూడా నిన్ను దూరంగా పెట్టారు బిడ్డా. అప్పుల్లో కూరుకుపోయిన నీకు, కష్టాల్లో కరిగిపోతున్న నీకు ధైర్యాన్నిచ్చి నేను నిన్ను హక్కును చేర్చుకుంటాను బిడ్డా. మంచి మార్గాన్ని చూపించిన సద్గురుని కదా నేను. ఇప్పుడు నీ ఇల్లు వాకిలి నువ్వు ఏర్పరచుకున్నావు కదా బిడ్డా. అన్నీ కూడా నీకు సార్థకం చేశాను. నువ్వు ఎప్పుడూ కూడా నా మనసుకు నచ్చిన బిడ్డవు బిడ్డా. అందరూ వారి సంపద గురించి గొప్పగా చెప్పినా నువ్వు మాత్రం నాకు సమయం వస్తుందిలే, నా బాబా నాకు చేస్తారని ఎదురు చూసావు బిడ్డా. కాబట్టి ఎవరు ఉన్నా లేకపోయినా నీకు నేను అండగా ఉంటాను. ఈ సాయిని నమ్ముకున్న నా బిడ్డని ఎప్పుడు కూడా వదలనని నేను కూడా ఎప్పుడు నీకు హామీ ఇస్తున్నాను బిడ్డా. అందరూ నా ఆలయంలో ఉండడానికి ముందుగా స్థలం వెతుకుతున్నారు. కానీ నువ్వు మాత్రం నా దయ కరుణ కోసం ప్రార్థించావు. అందరూ వారి దిగులు పోవడానికి నా దగ్గర వస్తారు. కానీ నువ్వు మాత్రం నా సాయి దగ్గరికి వెళితే నాకు ప్రశాంతత దొరుకుతుందని నన్ను వెతుక్కుంటూ వచ్చావు బిడ్డా. నేను నీకు అంతా మంచే చేస్తానని ఎదురు చూసావు. నీ పక్కన ఉన్న న్యాయం ఎప్పుడు కూడా మర్చిపోలేదు బిడ్డా. నువ్వు ఏది కోరుకున్నా న్యాయంగానే కోరుకుంటావు. బాబా నాకు అది ఇవ్వు ఇది ఇవ్వు అని ఎప్పుడు కూడా నన్ను అడగలేదు బిడ్డా. నీకు ఏది అవసరమో అది మాత్రమే నన్ను అడుగుతూ ఉంటావు. అందుకే బిడ్డా, నువ్వు నా ప్రియమైన బిడ్డవి. ఒక తండ్రిగా నిన్ను హెచ్చరిస్తున్నాను. ఎందుకో తెలుసా తల్లి? ఒక తండ్రి ఏ బిడ్డకైనా సరే ఎందుకు హెచ్చరిస్తాడు చెప్పు? ఆ బిడ్డ సరైన మార్గంలో వెళుతుందా లేదా, లేదంటే ఎవరో వచ్చి మంచి మాటలు ఆడగానే వారి మాటలు నమ్మి ఎలాంటి అగాధంలో కూరుకుపోతుందనే భయంతోనే ఏ తండ్రైనా సరే హెచ్చరిస్తారు, ఇది మంచిది, ఇది మంచిది కాదు అని. అందుకోసమే తల్లి, నీ సాయి తండ్రిగా నిన్ను హెచ్చరిస్తున్నాను. చుట్టుపక్కల వారు అందరూ ఒకేలా ఉండరని చెప్పనమ్మా. కానీ ఎవరైనా చెడ్డ మనుషులు ఉంటే ముందుగానే గ్రహించి జాగ్రత్త పడు తల్లి. చెడ్డవారిని నీ ముందు ఉంచితే ఏది మంచిదో, ఏదైతే నీకు మంచి జరుగుతుందో అదే నువ్వు వారి నుంచి తీసుకో తల్లి. నువ్వు మంచిని తీసుకోవాలి. అలాగే నీకు ఏదైనా సరే మంచిని మాత్రమే నేను అందించాలని కోరుకుంటున్నాను బిడ్డా. నిన్ను నువ్వు కాపాడుకునేందుకు నీకు ధైర్యాన్ని, మనోబలాన్ని అందిస్తాను. కాబట్టి బిడ్డ, ఎలాంటి దిగులు లేకుండా ధైర్యంగా ఉండు. నువ్వు వద్దనుకున్న వాళ్ళ గురించి నువ్వు ఆరాటపడవద్దు. నిన్ను కోరుకున్న వాళ్ళని నువ్వు దూరం కావద్దు. నిన్ను వద్దు అని దూరం పెట్టిన వాళ్ళని నువ్వు దూరం పెట్టు. నిన్ను తిడితే వాళ్ళకి మంచి మాటలు చెప్పి వెళ్ళిపో. అంతేకాని తిరిగి మాత్రం వాళ్ళని ఏమీ అనొద్దు బిడ్డా. మంచికి మంచి చెప్తే చెడుకు కూడా మంచి చెప్పు. నిన్ను వదిలి వెళ్ళినా నువ్వు పట్టించుకోవద్దు.
ఏంటి బాబా నాకు చాలా అమాయకంగా చెప్తున్నావు అని అనుకుంటున్నావేమో బిడ్డా, ఇదే నిజం. ఎవరైనా నిన్ను ఒక మాట అంటే దానికి ప్రతీకారంగా నాలుగు మాటలు అనవద్దు. ఒక్క చిరునవ్వుతో ఇది నాకు కాదు అని వెళ్ళిపో. నేను నీకు మంచే నిన్ను కాపాడుతుంది తల్లి. నీ జీవితంలో గడిపే సమయంలో కొద్దిగా జాగ్రత్త ఉండాల్సిందే. నీకు తెలిసింది తెలియంది నీ ముందు ఉంచుతాను. నీకు మంచిని తెలపడం నా బాధ్యత. ఇక అంతా కూడా నీ చేతుల్లోనే ఉంటుంది తల్లి. నీ జీవితంలో నువ్వు పడ్డ కష్టమంతా కూడా ముగింపు వచ్చేసింది. ఇక నీ జీవితంలో అడుగుపెట్టే ప్రతి అడుగుకి ఒక లెక్కనేది ఉందమ్మా. నీలో ఉన్న భయం ముందు తీసి పడేసే. ఏది జరిగినా సరే నువ్వు ఆందోళన పడకు. నువ్వు పడే దిగులుకు బదులు ధైర్యాన్ని పెంచుకో. నీ బాబా నీకంతా కూడా మంచే చేస్తారని చెప్తున్నాను కదా, ఆ నమ్మకాన్ని గట్టిగా నమ్ము. మీ సాయి మీద నమ్మకాన్ని పెంచుకో. నాకు ఏమీ కూడా నా సాయి తండ్రి నా వెనకే ఉన్నారు, ఏది జరగదని గుర్తుంచుకో తల్లి. నీ దిగులంతా నాకు తెలుసు. అన్నింటికీ ముగింపు నీ సాయిని ఇస్తాను కదా, అంతవరకు ఓపిగ్గా ఉండు. నువ్వు ఎక్కడెక్కడికి వెళ్ళినా నా సాయి నాతోనే ఉన్నారని ధైర్యంగా ముందడుగు వేయి తల్లి. నీకు వెళ్ళేదారంతా కూడా మంచి దారిగా పేరు పడుతుంది. అన్నింటినీ కూడా నేను తీర్చిదిద్దాను కదా. ఇక మీద నా మీద నమ్మకం పెట్టు బిడ్డా. నీ పనులన్నీ కూడా చక్కబడేలా నేను చేస్తాను. నీకు ఒక అద్భుతమైన వరాన్నిస్తాను. నీ కోరికలు తీరే వరం నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో ఆ కోరిక తప్పకుండా నెరవేరుస్తాను. ఏం చేయాలని ఆలోచన అడుగు వేయి బిడ్డా. నువ్వు ఏదో ఒకటి ఆలోచించకుండా అడుగు వేసినప్పుడు తప్పటడుగులు పడే అవకాశం ఉంది బిడ్డా. అది తప్పుగా జరిగి నీకు ముప్పును తెస్తుంది. ఇక మిగతాదంతా కూడా నీ సాయి చూసుకుంటాను. మంచి ఆలోచనలతో అనుకూలమైన ఆలోచనలు మాత్రమే చేయి బిడ్డా. ఎప్పుడు కూడా వ్యతిరేకమైన ఆలోచనలు చేస్తే వ్యతిరేకంగానే నీ జీవితంలో జరుగుతుంది. ఈ పని జరుగుతుందా లేదా అని ఆందోళన, అనుమానం అస్సలు వద్దు. ఖచ్చితంగా జరుగుతుంది. నీకు ఏది కావాలో అది జరిగినట్టే అని అనుకూలంగా ఊహించుకో బిడ్డా. అనుకూలంగా తలుచుకో. అనుకూల శక్తి అనేది చాలా గట్టిదమ్మా. అది తప్పకుండా నీ జీవితంలో నెరవేర్చే తీరుతుంది. మీ ఆలోచనలకి ఎంత శక్తి ఉందో నువ్వు జరిగిన తర్వాత తెలుసుకుంటావు. నీకు ఈ సాయి ఏది చెప్పినా సరే అది నిజమని నమ్ముతావు కదా. ఆ మాటలన్నీ కూడా అక్షరాల నిజం తల్లి. నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండు బిడ్డా. నువ్వు నీ జీవితంలో ఉన్నతంగా ఉండడానికి సహకారం నేను అందిస్తాను బిడ్డా. ఒక తండ్రిగా నీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటాను. నీకు ఏది చెప్పినా కూడా అది నీ మంచికేనమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.